మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకలనుచిత్తూరు జిల్లా కలెక్టరేట్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ వెల్ఫేర్ జిల్లా అధికారి రబ్బానీ భాషా, ఎస్టీ సంక్షేమ శాఖ అధికారి మూర్తి అల్లూరి సీతారామరాజు చిత్రపటానికి జిల్లా కలెక్టరేట్ హాల్లో పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. వారు మీడియాతో మాట్లాడుతూ పుట్టుకతో అల్లూరి సీతారామరాజు బీసీ అయినప్పటికీ గిరిజనుల కోసం ఆయన చేసిన సేవలు, త్యాగం చిరస్మరణీయమన్నారు. స్వతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు జయంతి శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో కలెక్టరేట్ అధికారులు పాల్గొన్నారు.
మన స్టాఫ్ అంతా కనబడట్లేదు, ఎవరు కనబడలేదు. జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, మన మన్యం వీరుడైన అల్లూరి సీతారామరాజు ఆయన పుట్టుకతో బీసీ అయినప్పటికీ ట్రైబల్కి ట్రైబల్ కోసం ఆయన లాస్ట్ ప్రాణం ఉండేంత వరకు కూడా కష్టపడి ట్రైబల్ స్వేచ్ఛ కోసం, భారతదేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసిన అల్లూరి సీతారామరాజు జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
అల్లూరి సీతారామరాజు జయంతిని ఇక్కడ ఘనంగా నిర్వహించడం జరిగింది. అల్లూరి సీతారామరాజు చేసిన త్యాగాలని కొనియాడడం జరిగింది. ఆయన ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి అర్పించడం జరిగింది.